హలో అండి, హాయ్. మహేశ్వరి సిల్క్లో నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, అంటే అందరూ తీసుకొచ్చే రొటీన్ డిజైన్ కాకుండా వేరేది. అదిగాక ఒక కస్టమర్ నాకు ఫోటో పెట్టి మేడం ఇలాంటివి తీసుకురండి అని చెప్పి అడిగారండి. కింద మనకి ఇది వచ్చేసి క్లాత్ మహేశ్వరి సిల్క్ అంటారండి. కిందన మనకి బోర్డర్ వచ్చేసి వివింగ్ ఉంటుంది అనమాట. ఒకసారి చూడండి. శారీ డిజైన్ వచ్చేసి చాలా బాగుంటుందండి. అసలుకి మెత్తగా ఉంటుంది అనమాట. ఒంటి మీద పెట్టుకుంటే మీకు అసలు అతుక్కుపోయిద్దండి, అతుక్కుపోయే మెటీరియల్ అనమాట శారీ అయితే. నేను ఒకసారి బ్లౌజు మొత్తం అంతా షేర్ చేస్తాను, చూసేయండి. అంటే పళ్ళు బ్లౌజ్ ఎలా వచ్చింది ఏంటని చెప్పి అడుగుతారు. పళ్ళు అయితే మంచి కలంకారీ పళ్ళు వచ్చేసిందండి, చాలా బాగుందండి, మంచిగా చాలా బాగుంది. సో అట్లానే బ్లౌజ్ అండి, మనకి ప్లెయిన్ వచ్చేసింది, కింద బార్డర్ వచ్చేసింది. చక్కగా బుట్ట చేతిలో పెట్టించుకొని కుట్టించుకుంటే సూపర్ అల్టిమేట్ ఉంటుంది. ప్రైస్ కూడా మనకి చాలా రీజనబుల్ అండి. జస్ట్ ఓన్లీ 799 ఫ్రీ షిప్పింగ్కి అవైలబుల్ ఉంది. తీసుకోవాలనుకున్న వాళ్ళు వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టి కొనుక్కోండి.